హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. స్లేట్ ఎక్కడ? అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి సాటిన్ అండి. సాటిన్లో రిచ్ పళ్ళు వస్తాయి. శ్రావ్య, కిందకి రావా ఆంటీ, వెళ్ళిపోయిద్ది, టైం అయిపోయింది, వీడియో చేయాలి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా సాటిన్ బార్డర్ వస్తుంది. ఇలా సాటిన్ బార్డరు. ఇది వచ్చేసరికి పై సాటినే షైన్ లేకుండా వచ్చిందండి. ఇది చూసారా, ఇలా చాలా బాగుంది. అయితే క్లాత్ అయితే మస్తుంది. శారీ మొత్తం కూడా బుట్టీసే. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? నిజంగా చాలా బాగుంది. ఆల్ అవుట్ డిజైన్ ఇలాగ సన్న డిజైన్ ఇస్తాడు. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సాటిన్ ఇస్తాడండి. చాలా బాగుంది శారీ అయితే. ఓకేనా? ఇలా సాటిన్ బార్డర్ వచ్చేసి సాటినే క్లాత్, కానీ మంచి షైన్ లేకుండా ఇచ్చాడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే క్యాక్ ఉందండి. ఇది డిసెంబర్ రంగు అండి. కలర్ ఉంది, ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది బ్లౌజు. బార్డర్ వచ్చేసరికి బ్లౌజ్కి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. సాటిన్ ఇది అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి. కొంచెం చీవతలకంత బరువు అయితే ఉంటుంది. మరి ఇంత వీవింగ్ ఇచ్చి ఇంత ఇది ఇచ్చినప్పుడు కొంచెం బరువు అయితే ఉంటుంది కదండి. యాక్చువల్గా శారీ అయితే సూపర్ ఉందండి. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి. పళ్ళు నిజంగా చాలా బాగుంది. రెండో నెంబర్ అండి. 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. ఓకే, మిస్ చేసుకోవద్దు. పళ్ళు అండి. అసలు ఇది ఫోన్కి అస్సలు సెట్ అవ్వలేదండి విడిగా అయితే. నిజంగా చెప్తున్నా, నేను చెప్పింది ఎప్పుడన్నా ఎవరన్నా ఇంటే ఆ కలర్ చాలా బాగా నచ్చింది ఎవరికైనా కూడా. ఇది విడిగా బాగుందండి, చాలా బాగుంది. ఫోన్కి అసలు సెట్ అవ్వలేదు. ఓకేనా? మీరు ఇది బాగుంది అన్నారు కదండి, నాకు ఇవ్వండి అని చెప్పి తీసుకోండి. నిజంగా మీరే చెప్తారు, నిజంగా సూపర్ ఉందండి, మీరు చెప్పింది నిజమే అని అంటారండి. అంత బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజు ఎక్సలెంట్ పీస్ అండి. మూడో నెంబరు 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి.
నాకు నెంబర్తో సహా పిక్ పెట్టండి మ్యామ్, నాకు అప్పుడే ఈజీగా ఉంటుంది. నేను ఇందా చూపించిన డిసెంబర్ రంగు వేరు, ఇది వచ్చేసరికి సాటిన్లోని ఇది దానికంటే కొంచెం థిక్ కలర్ అండి. ఓకే, పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉంది. ఓకేనా, నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి సెల్ఫ్ జాకార్డ్ వచ్చింది, చాలా బాగుందండి. ఓకే, నాలుగో నెంబర్ అండి, 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే క్యాక్ ఉంది. బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎంత బాగుందండి శారీ. ఇదిగోండి డ్యామేజీ పళ్ళులో అక్కడ ఒక చోటే వచ్చింది, ఇంకెక్కడా రాలేదు. నేను చెప్తాను, ఇంకెక్కడైనా వస్తే మాత్రం పర్టికులర్గా చెప్తాను. ఇది మంచి లైట్ చిలక పచ్చ, అంటే చిలక పచ్చ కన్నా కూడా దీన్ని లక్స్ గ్రీన్ అనే అనొచ్చు. లక్స్ గ్రీన్లో సేమ్ తలకంత కొంచెం థిక్ కలర్ అనమాట. శారీ కలర్ అయితే మస్తుందండి. ఓకేనా, ఐదో నెంబర్ అండి. ఐదో నెంబర్ అండి. ఇది వచ్చేసరికి 1700 ఫ్రీ షిప్పింగ్ అండి. 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది జాకార్డ్ బ్లౌజ్ ఇచ్చాడండి. పళ్ళు, శారీ మొత్తం కూడా సిమెంట్ కలర్ అండి. ఓకే, సిమెంట్ కలర్కి ఇలా స్కై బ్లూ బార్డర్ ఇచ్చాడు. లైట్ వెయిట్గా ఉందండి మరి ఇది చీర. ఓకే, సూపర్ ఉంది కలర్ అయితే. కొంచెం రంగు తక్కువైన వాళ్ళకి కూడా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. సూపర్ ఉందండి శారీ. ఆరో నెంబర్ అండి, 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. మీరు పిక్ పెట్టేటప్పుడు మాత్రం కంపల్సరీగా నాకు నెంబర్తో సహా పిక్ పెట్టండి మ్యామ్, నాకు అప్పుడే ఈజీగా ఉంటుంది, లేకపోతే కష్టం అండి. ఓకేనా, పళ్ళు అండి, బ్లౌజ్ అండి. మంచి ఇది వచ్చి మిఠాయి రంగు కాడ కాదు, ఒక రకమైన ఆరెంజ్లో బాగా లైట్ కలరు. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది శారీ మొత్తం కూడా టమోటా పింక్. అదిగోండి టమోటా పింక్లో పైన వచ్చేసరికి మనకి డ్యామేజ్ వచ్చింది ఇక్కడ. ఓకే, అది కనపడదు, అంటే యాక్చువల్గా కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది. ఎక్కడికి వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. మళ్ళీ అక్కడికి వచ్చిందా ఇక్కడికి వచ్చిందా పిక్ పెట్టండి, ఎక్కడికి వస్తుంది అవన్నీ వద్దండి. నేను చెప్తున్నాను కదా, డ్యామేజీ అండి ఇవి, మీరు ఇష్టమైతేనే తీసుకోండి అని చెప్తున్నా. మీరు అడ్జస్ట్ అవ్వడానికే ట్రై చేయండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా శారీ. మంచి పల్లపడి రంగు అండి. పల్లపడి రంగు కాదు, ఇది వచ్చి ఒక రకమైన పేస్టల్ కలర్లో థిక్ కలర్ అండి. బార్డర్ కూడా హైలైట్. ఎక్సలెంట్ పీస్ అండి. డ్యామేజ్ ఎక్కడ కనపడలేదు. 8వ నెంబర్ అండి. 8వ నెంబరు 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
రా, అయిపోయిందిగా. అయిపోయిందిగా, రా.
ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. వైట్ మీద పింక్ అండి. ఎక్సలెంట్ కాంబినేషను. ఇంకా లేని కూడా లేవు. ఇవి తీసుకున్న వాళ్ళైతే చాలా మంచి చెప్పారు నాకు, చాలా బాగుందండి అని చెప్పారు. 9వ నెంబర్ అండి. 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే క్యాక్ ఉంది. సిమెంట్ కలర్కి ఎమరాల పచ్చ అండి. లక్స్ గ్రీన్ పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఎక్సలెంట్ పీస్ అండి. ఇదిగోండి డ్యామేజీ. చాలా తొందరగా వచ్చావు పాప,
తినేసి వస్తానని చెప్పాడు కదా.
నేను వినలేదులే. 10వ నెంబర్ అండి.
అయిపోయినాయా?
10వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. నువ్వు వెళ్ళి కూర్చో. డబ్బులు కావాలా నీకు? అందులో 1500 ఇవ్వు.
సర్కాన్ సర్కాన్ అయిపోయింది. మళ్ళీ నీళ్ళు వేసి ఆ పిల్లని కూర్చోబెట్టు. రెండు చీరలేగా.
పట్టుకో అయితే పట్టుకో. గోల్డ్ కలర్ అండి. అన్నమల్ల
బొచ్చుడుందన్న.
తెల్లా
ఏమో మరి తెలియదు ఎట్టుకున్నా. అందుకే చెప్పు.
చాలా బాగుందండి ఈ కలరు. ఇది మంచి గోల్డెన్ కలర్ అనమాట. సూపర్ ఉంది. సన్న బుట్టీసు, ఎక్సలెంట్ పీస్ అండి. మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇదిగోండి డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చింది. ఓకే, కొంచెం పెద్ద డ్యామేజేనండి, ఒక్క చోటే వచ్చింది. అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ కానీ క్వాలిటీ కానీ మస్తుంది. ఇదిగోండి డ్యామేజ్ అయితే ఇక్కడ వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మంచి కలర్ అండి, భలే ఉంది. ఇది తెల్లటోళ్ళు కడితే ఉంటుందండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. శారీస్ మాత్రం పెట్టి వదిలేయొద్దండి ప్లీజ్. పెట్టేటప్పుడు పెట్టద్దు, వీడియో చూస్తే చూడండి, అంతేగాని పెట్టడం వదిలేయడం చెయ్యొద్దండి. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. 12వ నెంబర్ అండి. 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. మంచి వైలెట్ అండి. శారీ బ్లౌజ్ ఉంది. ఇది పళ్ళు, చాలా బాగుంది కదా పళ్ళు. శారీ మొత్తం కూడా ఇట్లా సాటిన్ బార్డర్ వచ్చేసేసి బుట్టీస్ వచ్చాయండి. సూపర్ ఉంది, సన్న బుట్టీస్, ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. క్లాసీ ఉంటుంది, ప్లస్ హాయిగా ఉంటుందండి. చాలా మెత్తగా ఉంది. ఒక కాటన్ శారీ కడితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. అదిగోండి కింద దింపు. ఓకేనా, అది కుర్చీలాగా వెళ్ళిపోయిద్దండి, నో ప్రాబ్లం. 13వ నెంబర్ అండి. 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఏదైనా నాకు ఇలాగే పిక్ పెట్టండి, అప్పుడే ఈజీగా ఉంటుంది. ఏది ఇది కట్చింగ్ అండి. శారీ వచ్చేసరికి మంచి రామా గ్రీను, సూపర్ ఉందండి కలరు. విడిగా కూడా చాలా బాగుంది. ఫోన్లో మీకు ఇంకొంచెం లైట్గానే కనబడుతుంది, బాగుందండి. ఫోన్లో కూడా నీట్గానే వస్తుంది, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. 14వ నెంబరు, 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. 14వ నెంబరు, 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే కేక్ ఉన్నాయండి. ఇందులో ఇదొక హెచ్ఓ క్రేప్ వచ్చింది. శారీ అయితే బాగుందండి. ఇది పళ్ళు. ఇదిగోండి ఇక్కడ ఏంటో చిన్న మరకలాగా అంటింది కలరు. చూడండి క్లారిటీగా చూడండి. ఇది అసలు క్లాత్ అంటే ఇదండి. ఇదిగోండి చిన్న హోలు. ఇదిగోండి ఇక్కడ ఒక చోట వచ్చింది. శారీ అయితే భలే ఉందండి నిజంగా. బార్డర్ కూడా చాలా పెద్దది ఇచ్చాడు. లక్స్ గ్రీన్ అండి, ఎక్సలెంట్ పీస్ అండి. బ్లౌజ్ చూసారా ఎంత హైలైట్ అండి శారీ, చాలా బాగుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 15వ నెంబర్ అండి.
15వ నెంబరు 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. 15వ నెంబరు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? Thank you అండి.